రిటైర్డ్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ నేను. యాక్చువల్గా నేను గత రెండు సంవత్సరాలకెళ్ళి యోగాల ఇక్కడ నడిచినటువంటి జగదీశ్వర్ గారి ద్వారా మరియు ఈ కృష్ణయ్య ద్వారా టీటీడీ కళ్యాణ మండపంలో జరుగుతుంది యోగా క్లాసెస్. కానీ ఆ యోగా క్లాసెస్కు గత రెండు సంవత్సరాలకి నేను అటెండ్ అవుతున్నా. మధ్యలో ఒక సిక్స్ మంత్స్కి వెళ్ళి బంద్ చేసిన నేను కొన్ని కారణాల వల్ల. అయితే కాకపోతే ఏంటంటే ఈ మధ్యన హాలియాకెళ్ళి సైదయ్య గురూజీ గారు వస్తున్నారు, మళ్ళీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అనగానే నేను ఇక్కడికి వెళ్ళి రావటం మొదలు పెట్టేసాను. అయితే ఇంతకుముందు నేను ఎంఎంఐ కానీ ఎస్ఎస్వై కానీ కూడా నేను అటెండ్ అయినాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటి అని అంటే గురువు లేని విద్య గుడి విద్య. అయితే ఎప్పుడైనా సరే మనం చేస్తున్న ఇప్పుడు చూసుకోవాలంటే యోగా చూసుకోవాలని అంటే యూట్యూబ్లలో ఓపెన్ చేసినా కానీ ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఎంత ఉన్నా కానీ ఒక గురువు సమక్షంలో చేస్తేనే దానికి పూర్తి సంపూర్ణమైనటువంటి అవగాహన కానీ పరిజ్ఞానం కానీ వస్తుంది. అందుకనే ఇట్లాంటి అవకాశాన్ని మనకు సైదయ్య గురూజీ గారు ఇక్కడ కల్పించినందుకు సర్వదా మనం ఎంతైనా కానీ కృతజ్ఞులము. కానీ మనమే కాకుండా మనటువంటి నైబర్స్ కూడా తీసుకొచ్చి ఈ ఈ శిక్షణ కార్యక్రమానికి విధిగా హాజరయ్యేటట్టుగా చేసి దానితో పాటుగా మన సైదయ్య గురూజీ గారికి కూడా కొంత సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అని నేను కోరుకుంటూ ఉన్నాను. పైగా ఈ యోగా వల్ల జరిగేది ఏంటి అని అంటే ఒక్క శారీరకంగానే కాదు, శారీరకంగా మానసికంగా కూడా ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ పెట్టినటువంటి అమృతాహారం మాత్రం చాలా సూపర్ అండి. అయితే ఇంకా ఒక విషయం ఏంటి అని అంటే ఈ అమృతాహారం ఇంట్లో కూడా అప్పుడు కనీసం వారానికి ఒక్కరోజైనా సరే మనం తీసుకుంటే దానిలో ఉన్నటువంటి ఎఫెక్ట్ అనేది తెలిసిపోతుంది. ఈ విధమైనటువంటి మనం ప్రచారం చేసి మనమే మనతో పాటు ఇంకా నలుగురికి చెప్పి ఇక్కడికి వచ్చేలా చేస్తే చాలా సంతోషం. మనకే కాదు వాళ్ళకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అంతెందుకు మా మిసెస్ ఉన్నదండి, అసలు కనీసం నేను కూర్చోలేను అనేది, నేను కూర్చోలేను నేను అని చెప్పేసి అని ఆ అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చోవటమే కాదు సూర్య నమస్కారాలు కూడా చేస్తుంది. నాకెంతైనా కానీ అందుకే అనేది అనమాట, మనకు తెలియదు నేను చేయలేను అనేది ఉంటుంది. గురువు సమక్షంలో చేస్తే ఏమవుతుంది అని అంటే ఏదైనా చేసినా కానీ గురువు గారు చూసుకుంటారులే, మనకు సంబంధం లేదు, గురువు గారి మీద పెట్టేయచ్చు అనేది ఎప్పుడైతే వస్తుందో ఆ తనలో మానసిక శక్తి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అందుకే మనం ఏమైనా తప్పు చేసినా పొరపాటు చేసినా మనల్ని ఏమైనా చేయకున్నా కానీ ఇట్లా కరెక్షన్ చేస్తారు అనే ఉద్దేశం ఎప్పుడైతే ఏర్పడుతుందో మనం చేయగలుగుతాము. అందుకనే గురూజీ సమక్షంలో ఉంటేనే అది కొంతవరకు దీని యొక్క పూర్తి సంపూర్ణమైనటువంటి సార్థకత ఏర్పడుతుంది. మనం ఏం చేయాలి అని అంటే మనం నైబర్స్ అందరినీ వీలైనంత వరకు ఇట్లాంటి క్లాసెస్కు నెక్స్ట్ సంక్రాంతి దసరా తర్వాత స్టార్ట్ చేస్తామంటున్నారు. వాటికి వీలైనంత వరకు నేను కూడా కొంతమందిని అయితే నేను పంపిస్తానని చెప్పేసి తీసుకొస్తానని చెప్పేసి మాటిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గురూజీ గారికి నమస్కారంతో సెలవు తీసుకుంటాను.
ఇంకేమైనా చెప్పలేదు మరి.